Welcome to special focus. P S L V C forty four ప్రయోగానికి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి మరికొన్ని గంటల్లో ఈ ప్రయోగాన్ని చేపట్టేందుకు శాస్త్రవేత్తలు సన్నాహాలు చేస్తున్నారు. ప్రయోగానికి సంబంధించిన కౌంట్ డౌన్ ప్రక్రియ నిన్న రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ప్రారంభమైంది.
ఇస్రో మరో అంతరిక్ష ప్రయోగానికి సిద్ధమైంది. ఇవాళ రాత్రి నింగిలోకి వెళ్లే PSLV C forty four ప్రయోగానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఏపీలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ఈ ప్రయోగాన్ని చేపట్టనున్నారు. ఇరవై ఎనిమిది గంటల పాటు కౌంట్ డౌన్ కొనసాగిన తర్వాత ఈ రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు PSLV C forty four నింగిలోకి దూసుకెళ్లనుంది. భారత రక్షణ పరిశోధనా సంస్థకు సంబంధించిన ఇమేజింగ్ శాటిలైట్ మైక్రోసాట్ ఆర్తో పాటు చెన్నై విద్యార్థులు రూపొందించిన కలాంశాట్ ఉపగ్రహాన్ని PSLV C forty four ద్వారా ఇస్రో నింగిలోకి పంపుతోంది. ప్రయోగించిన పదమూడు నిమిషాల అనంతరం రెండు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ల ఎత్తులో మైక్రోసాట్ ఆర్ ఉపగ్రహ వాహక నౌక నుంచి వేరుపడుతుంది. PSLV C forty four ప్రయోగంలో బరువును తగ్గించి పరిమాణాన్ని పెంచేందుకు తొలిసారి నాలుగో దశలో అల్యూమినియం ట్యాంకును వినియోగిస్తున్నట్లుగా ఇస్రో చైర్మన్ చెప్పారు. పిఎస్ఎల్వి ప్రయోగాన్ని నాలుగు దశల్లో చేపడుతున్నారు. సాధారణంగా పిఎస్ఎల్వి మొదటి దశలో ఆరు స్ట్రాపాన్ బూస్టర్లను వినియోగిస్తారు. కానీ PSLV C forty ఫోర్లో కేవలం రెండు స్ట్రాపాన్ బూస్టర్లనే వాడారు. దీంతో దీన్ని పిఎస్ఎల్వి డిఎల్గా వ్యవహరిస్తున్నారు. ఈ తరహా రాకెట్ను ఇస్రో తొలిసారిగా ఉపయోగిస్తోంది. వాహక నౌకలోని నాలుగో దశను పలు పరిశోధనలకు మళ్లీ వినియోగించుకునేలా దాన్ని అంతరిక్షంలోనే ఉంచుతారు. కలాంశాట్ మొట్టమొదటిసారిగా నాలుగో దశను వినియోగించుకోనుంది. కలాంశాట్ను తమిళనాడు హైస్కూల్ విద్యార్థులు రూపొందించారు. దేశ రక్షణ రంగం కోసం మైక్రోసాట్ ఆరు ఉపగ్రహాన్ని కక్షలోకి చేరవేస్తున్నారు. ఈ రాత్రి చీకట్లను చీల్చుకుంటూ PSLV C forty four రాకెట్ను ప్రయోగించనుంది భారత అంతరిక్ష కేంద్రం. ఈ ఏడాది ఇస్రోకు బిగ్ ఇయర్ అని, చంద్రయాన్ను కూడా ఇదే ఏడాది ప్రయోగిస్తామని చైర్మన్ శివన్ తెలిపారు. కొత్త ఏడాదిలో తొలి ప్రయోగం నిర్వహిస్తున్నామని, PSLV C forty four ఉపగ్రహ ప్రయోగం విజయవంతం కావాలని కోరుకుంటూ ఇస్రో చైర్మన్ శివన్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సుప్రభాత సేవలో పాల్గొన్నారు. ఈ ఏడాది చంద్రయాన్తో కలుపుకొని మొత్తం ముప్పై ఐదు రాకెట్లను ఇస్రో నింగిలోకి పంపనుందని, చరిత్రలో ఈ ఏడాది ఓ బిగ్ ఇయర్గా నిలవబోతోందని శివన్ వెల్లడించారు. ఇస్రో స్టూడెంట్ సైంటిస్ట్ అనే మంచి కార్యక్రమం ప్రారంభించిందని చైర్మన్ శివన్ తెలిపారు. హైస్కూల్ విద్యార్థులను ఇస్రో ప్రయోగాలకు తీసుకెళ్లి రాకెట్ సైన్స్ అండ్ టెక్నాలజీపై అవగాహన కల్పిస్తామని వివరించారు. ఎన్నో విజయవంతమైన ప్రయోగాలు చేసిన ఇస్రో ఈసారి కూడా సక్సెస్ అవుతుందని అందరూ నమ్మకంతో ఉన్నారు. ముఖ్యంగా కలాం శాట్ తయారు చేసిన హైస్కూల్ స్టూడెంట్స్ ఉత్సాహానికి అంతేలేకుండా ఉంది. తమ చేతుల్లో పురుడు పోసుకున్న శాటిలైట్ నింగిలోకి వెళుతోందన్న ఊహే వారిని ఆనందోత్సాహాల్లో ముంచెత్తుతోంది.
ఉపగ్రహాన్ని తయారు చేసిన హైస్కూల్ విద్యార్థులపై దేశవ్యాప్తంగా ప్రశంసల జల్లు కురుస్తోంది. విద్యార్థుల శాటిలైట్ ఎలా పనిచేస్తుందోనని ఇస్రో సైంటిస్టులు కూడా ఆసక్తిగా ఉన్నారు. మొట్టమొదటిసారిగా హైస్కూల్ విద్యార్థులు తయారు చేసిన శాటిలైట్ కావడంతో ఇది బాగా పనిచేయాలని కోరుకుంటున్నారు. అప్పుడు మరికొంతమంది విద్యార్థులు స్ఫూర్తిని పొంది స్పేస్ సైన్స్ పట్ల ఆసక్తి చూపిస్తారు అనేది ఇస్రో ఉద్దేశం.
ఎప్పటికప్పుడు నూతన ఆవిష్కరణకు దేశ పతాకాన్ని గగన వీధిలో రెపరెపలాడిస్తున్న ఇస్రో మరో ప్రయోగానికి సర్వం సిద్ధం చేసింది. హైస్కూలు విద్యార్థులు రూపొందించిన ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెడుతూ ఉండడం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. మిసైల్ మ్యాన్గా పేరు పొందిన కలాం పేరుతో సదరు ఉపగ్రహానికి కలాం శాట్ అని పేరు పెట్టింది.
కొత్త సంవత్సరంలో సరికొత్త ప్రయోగానికి ఇస్రో అన్ని ఏర్పాట్లు చేసింది. పిఎస్ఎల్వి రాకెట్ ద్వారా తమిళనాడు హైస్కూల్ విద్యార్థులు రూపొందించిన కలాం శాట్తో పాటు మైక్రోశాట్ ఆర్ రెండు చిన్న శాటిలైట్లను నింగిలోకి పంపనున్నారు. ఇదివరకు భారీ ఉపగ్రహాలను పంపేందుకు పిఎస్ఎల్వి ఎక్సెల్ తరహాలో ఆరు స్ట్రాపాన్ బూస్టర్లను అమర్చేవారు. ఈసారి మాత్రం రెండు స్ట్రాపాన్ బూస్టర్లతోనే ప్రయోగం చేస్తున్నారు. అందువల్ల ఈ ప్రయోగానికి పిఎస్ఎల్వి డిఎల్ అనే పేరు పెట్టారు. ఉపగ్రహాల బరువు తక్కువగా ఉండడంతో ప్రయోగ ఖర్చును తగ్గించేందుకు ఇస్రో సైంటిస్టులు రెండు స్ట్రాపాన్ బూస్టర్లతోనే ప్రయోగం చేస్తున్నారు. ఈ సంవత్సరం అంతరిక్షంలోకి పదిహేడు శాటిలైట్లను పంపనున్నట్లుగా ఇస్రో చైర్మన్ శివన్ తెలిపారు. ఉన్నత పాఠశాల విద్యార్థుల బృందం రూపొందించిన ఓ ఉపగ్రహాన్ని ప్రయోగానికి సిద్ధం చేశారు. శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి గురువారం రాత్రి నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టనున్నారు. ఇప్పటివరకు విశ్వవిద్యాలయ విద్యార్థులు మాత్రమే ఉపగ్రహాలకు రూపకల్పన చేసి ప్రయోగించారు. మొట్టమొదటిసారిగా పాఠశాల విద్యార్థులు స్పేస్ కిడ్స్ ఇండియా ప్రోత్సాహంతో ఒకటి పాయింట్ రెండు కిలోల ఉపగ్రహాన్ని తయారు చేశారు. ఇది అత్యంత తక్కువ బరువు గల ఉపగ్రహం. ఈ ఉపగ్రహం పది సెంటీమీటర్ల పరిమాణంలో ఉంది. దీనికి దివంగత రాష్ట్రపతి కలాం పేరు పెట్టారు. దీని రూపకల్పనకు పన్నెండు లక్షలు ఖర్చు పెట్టారు. ఈ ఉపగ్రహ జీవితకాలం రెండు నెలలు. ఇందులో తొలిసారిగా త్రీడీ ప్రింటింగ్ సాంకేతికతను ఉపయోగించారు. కలాం శాట్ కమ్యూనికేషన్ ఉపగ్రహం పిఎస్ఎల్వి సి ఫార్టీ ఫోర్ వాహక నౌకలోని నాలుగో దశను ఆర్బిటల్ ప్లాట్ఫామ్గా ఉపయోగించనుంది. విద్యార్థుల బృందానికి తమిళనాడు పల్లంపట్టుకు చెందిన పద్దెనిమిదేళ్ల విద్యార్థి రిఫత్ సారథ్యం వహించారు. స్పేస్ కిడ్స్ ఇండియా ఆధ్వర్యాన మరో ఉపగ్రహం తయారీలో విద్యార్థులు నిమగ్నమయ్యారు. ఈ ఉపగ్రహానికి విక్రమ్ శాట్గా నామకరణం చేశారు. ఇది జీవ సంబంధమైన ప్రయోగాలు చేయడానికి ఉపయోగపడుతుంది. విక్రమ్ శాట్ ద్వారా వచ్చే సమాచారం ఇస్రో చేపట్టనున్న గగన్యాన్కు ఉపకరించనుంది.
Plus one, plus two, plus three, plus four, plus five seconds.
L forty ignition uh, nominal.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఆధ్వర్యాన్ని నిర్వహిస్తున్న Indian Institute of Space Technology విద్యార్థులు కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వారితో కలిసి ఓ ఉపగ్రహాన్ని రూపొందించనున్నారు. ఈ ఉపగ్రహంలో నూతన సాంకేతికతతో రూపొందించిన స్పేస్ టెలిస్కోప్ను అమర్చనున్నారు. దీంతో పాటు ఇంగ్లాండ్కు చెందిన సర్రే స్పేస్ సెంటర్ వారు ఈ ప్రాజెక్టులో భాగస్వాములయ్యారు. రెండు వేల తొమ్మిది నుంచి దేశంలోని వివిధ విశ్వవిద్యాలయాల విద్యార్థులు రూపొందించిన ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగిస్తూ వస్తోంది.
ఎన్నో విజయవంతమైన మైలురాళ్లను అధిగమించిన ఇస్రో విద్యార్థుల ఆసక్తికి సానబెట్టే బాధ్యతను భుజాలకెత్తుకుంది. కలాం శాట్ ప్రయోగం విజయవంతమైతే ప్రతి స్కూల్, కాలేజీలో స్పేస్ సైన్స్ కోసం ప్రత్యేక కోర్సులు పెట్టాలన్న డిమాండ్ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. విద్యార్థుల్లో ప్రయోగాలపై ఆసక్తి పెంచాలని విద్యావేత్తలు ఎప్పటినుంచో ప్రభుత్వాలకు మొరపెట్టుకున్నా ఆశించిన ఫలితం దక్కలేదు. అలాంటి వాళ్ళ ఆశలన్నీ కలాం శాట్ పైనే ఉన్నాయి. ఈ ప్రయోగం విజయవంతమైతే దేశవ్యాప్తంగా ప్రయోగాలపై ఆసక్తి పెరుగుతుందని, కలాం శాట్ సక్సెస్ వేల మంది విద్యార్థులకు స్ఫూర్తినిస్తుందని, ఇస్రో కూడా నాసా తరహాలో రిక్రూట్మెంట్ డ్రైవ్లు నిర్వహించే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు.
సైకిల్ మీద రాకెట్లు మోసుకుని ప్రయోగించిన దశ నుంచి ప్రపంచంలోనే తక్కువ ఖర్చుతో ప్రయోగాలు చేసే వరకు ఇస్రో ఎన్నో మైలురాళ్లు దాటింది. అయితే స్కూలు విద్యార్థుల్లో కూడా స్పేస్ సైన్స్పై ఆసక్తి పెంపొందించాలి అనే ఉద్దేశంతో పదేళ్ల నుంచి విద్యార్థులు రూపొందించిన ఉపగ్రహాల్ని ప్రయోగిస్తోంది. ఇప్పటివరకు యూనివర్సిటీ విద్యార్థులు ఉపగ్రహాలు తయారు చేస్తే ఇప్పుడు స్కూలు విద్యార్థులు కూడా మొదటిసారి శాటిలైట్ను తయారు చేశారు.
అతి తక్కువ ఖర్చు, అత్యంత నైపుణ్యం, నమ్మకమైన పనితనం, తిరుగులేని టెక్నాలజీ, ఇవే ఇస్రో విజయ సోపానాలు. దశాబ్దాలుగా దేశ ప్రతిష్టను పెంచుతున్న ఏకైక సంస్థ ఇస్రో మాత్రమే అంటే ఎలాంటి అతిశయోక్తి కాదు. దేశంలో చాలా ప్రముఖ సంస్థలున్నాయి. వాటన్నిటి ప్రస్థానంలో ఎన్నో ఉత్థాన పతనాలున్నాయి. కానీ ఇస్రో మాత్రం రోజురోజుకి పురోగమిస్తుందే కానీ ఎన్నడూ వెనకడుగు వేయలేదు. రాకెట్ల ప్రయోగాలను గేలి చేసిన జనం చేతే జయహో ఇస్రో అనిపించుకుంటోంది. భారత్ లాంటి సంప్రదాయ సమాజంలో రాకెట్ ప్రయోగాన్ని మొదట్లో ఎవ్వరూ సమర్థించలేదు. పైగా తినడానికి తిండి లేదు కానీ రాకెట్లు అవసరమా అని సెటైర్లు పడ్డాయి. కానీ మొట్టమొదటి ఉపగ్రహ ప్రయోగం ఆర్యభట్ట విజయం ఇస్రోపై ఉన్న అభిప్రాయాన్ని మార్చేసింది. ఆ ఒక్క అడుగే ఇప్పటి ఇస్రో ఘన ప్రస్థానానికి నాంది పలికింది. పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి వాహక నౌకలతో స్పేస్ సైన్స్లో ఇస్రో తిరుగులేని సంస్థగా ఎదిగింది. ముఖ్యంగా పిఎస్ఎల్వి రాకెట్ ఇస్రోకి నమ్మిన బంటుగా పేరు పొందింది. పిఎస్ఎల్వి ద్వారా ప్రయోగించిన శాటిలైట్లలో దాదాపుగా అన్ని విజయవంతంగా కక్షలో తిరుగుతున్నాయి. అందుకే కీలక ప్రయోగాలు అన్నిటికీ ఇస్రో పిఎస్ఎల్వి రాకెట్నే ఎంచుకుంటోంది. పిఎస్ఎల్వి కూడా ఇస్రో నమ్మకాన్ని నిలబెడుతూ ప్రతిసారి కొత్త రికార్డుకు నాంది పలుకుతూనే ఉంది. ఇక మార్స్ ఆర్బిటాల్ మిషన్ మామ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అవతార్ సినిమా కంటే తక్కువ ఖర్చుతో ఇస్రో సాధించిన అనితర సాధ్యమైన విజయం మామ్. ఇస్రో ప్రయోగ తీరుతెన్నులు చూసి అగ్రదేశాలని ముక్కున వేలేసుకున్నాయి. ఇంత తక్కువ ఖర్చుతో అంత వేగంగా ప్రాజెక్టు ఎలా పూర్తయిందని నాసా, యూరోపియన్ స్పేస్ సెంటర్ ఆశ్చర్యపోయాయి. ఇప్పటికీ మార్స్ ఆర్బిటాల్ మిషన్ స్పేస్ సైన్స్లో ఓ కేస్ స్టడీలా మిగిలిపోయింది. మొదట్లో కొన్నేళ్లు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారం తీసుకున్న ఇస్రో ఆ తర్వాత నుంచి భారీగా ఆదాయం సంపాదించుకుంది. ప్రస్తుత పరిస్థితి చూస్తే కేంద్రం ఇస్రోకు చేసే ఆర్థిక సాయం కంటే ఇస్రో కేంద్రానికి చెల్లించే సొమ్ము దాదాపు నాలుగైదు రెట్లు ఎక్కువ.
మంగళయాన్తో సత్తా చాటిన ఇస్రో ఆ తర్వాత చంద్రయాన్కు శ్రీకారం చుట్టింది. భవిష్యత్తులో గగనయాన్ కూడా బాటలు వేసుకుంటోంది. ఇస్రో ఓ ప్రాజెక్టు రూపకల్పన చేసిందంటే ఇంతవరకు ఓటమనేదే ఎరగదు. ప్లానింగ్కి ఎక్కువ సమయం తీసుకునే ఇస్రో ఎగ్జిక్యూషన్లో మాత్రం ఊహించని వేగంతో పనిచేస్తుంది. అమెరికా ప్రభుత్వం నుంచి ఇబ్బడి ముబ్బడిగా నిధులు తీసుకునే నాసా కంటే కేంద్రం నుంచి అరకొర నిధులతో ఇస్రో అద్భుత ఫలితాలు సాధిస్తోంది. భారత్లో వ్యవస్థలు సరిగా ఉండవని వాదించేవాడు కూడా ఇస్రో విషయంలో మాత్రం నెగిటివ్గా మాట్లాడటానికి ఆలోచిస్తారు. ఒక్కసారి నెల్లూరు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కు వెళ్లినా, బెంగళూరు కంట్రోల్ సెంటర్కు వెళ్లినా ఇస్రో పడుతున్న కష్టం కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. మంగళయాన్, చంద్రయాన్ తర్వాత గగన్యాన్పై దృష్టి పెట్టింది ఇస్రో. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాటికి ముగ్గురు వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపాలని గట్టి సంకల్పం తీసుకుంది. అయితే ఈ ముగ్గురు వ్యోమగాములు పైలట్లై ఉండే అవకాశం ఉందని ఇస్రో శాస్త్రవేత్తలు సంకేతాలిచ్చారు. వ్యోమగాములుగా విమానయానంలో తగిన అనుభవం ఉన్న వారి కోసం అన్వేషణ జరుగుతోంది. వ్యోమగాముల ఎంపికలో భారత వాయుసేన, ఇతర సంస్థలు కీలక పాత్ర పోషిస్తాయని ఇస్రో చైర్మన్ కె శివన్ స్పష్టం చేశారు. ఈ ప్రక్రియలో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ కూడా కీలక భూమిక పోషించనుందని మరో శాస్త్రవేత్త తెలిపారు. గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా రెండు వేల ఇరవై డిసెంబర్లో తొలి మానవ రహిత యాత్ర, రెండు వేల ఇరవై ఒకటి జులైలో రెండో మానవరహిత యాత్ర చేపట్టి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో మానవ సహిత యాత్ర చేపట్టాలి అనేది ఇస్రో ప్రణాళిక. ఎన్నో అసాధ్యం అనుకున్న విషయాల్ని సుసాధ్యం చేసిన ఇస్రో మానవ సహిత యాత్రలోనూ విజయం సాధిస్తుందని అందరూ నమ్ముతున్నారు. విద్యార్థులకు అంతరిక్ష విజ్ఞానంపై అవగాహన పెంచాలనే లక్ష్యంతో యంగ్ సైంటిస్ట్ పేరుతో కార్యక్రమానికి రూపకల్పన చేసింది ఇస్రో. విద్యార్థుల సైన్స్ ప్రాజెక్టుల ఆధారంగా జిల్లాకు ముగ్గురిని సెలెక్ట్ చేస్తామని ఇస్రో చైర్మన్ కె శివన్ తెలిపారు. ఎనిమిది తొమ్మిది తరగతుల నుంచి విద్యార్థుల ఎంపిక ఉంటుంది. ఎంపికైన వారికి నెల రోజుల పాటు ప్రత్యేక శిక్షణ ఇస్తారు. అయితే ఇందుకయ్యే ఖర్చు మాత్రం విద్యార్థులే భరించాల్సి ఉంటుంది. ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థులకు చిన్న ఉపగ్రహాలు తయారు చేసేందుకు అనుమతినిస్తారు. విద్యార్థులు తయారు చేసిన వాటిలో నాణ్యత ఉన్న వాటిని ప్రయోగిస్తామని ఇస్రో చెబుతోంది. మొట్టమొదటిసారిగా విద్యార్థులు రూపొందించిన శాటిలైట్ను ఇవాళ రాత్రి ఇస్రో ప్రయోగించనుంది. కలాం శాట్ను ప్రయోగించే రాకెట్కు కూడా ప్రత్యేకత ఉంది. PSLV C forty four కేవలం రాకెట్ మాత్రమే కాదని, ఈ రాకెట్ చివరి దశను అంతరిక్ష పరిశోధనలకు మళ్లీ వినియోగించుకోవచ్చని శివన్ చెబుతున్నారు. అన్ని అనుకున్నట్టు జరిగితే పెద్ద పెద్ద సైంటిస్టులతో పోటీపడి ఉపగ్రహాన్ని తయారు చేసి విజయవంతంగా ప్రయోగించిన వారిగా కలాం శాట్ తయారు చేసిన విద్యార్థుల పేర్లు చరిత్రలో నిలిచిపోనున్నాయి.
ఇది వాళ్ళ స్పెషల్ ఫోకస్. నమస్తే.